హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్. కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే ఫస్ట్ నేను నిద్ర లెగవగానే ఫ్రిడ్జ్లో ఉన్న పిండి తీసేసి బయట అయితే పెట్టేస్తాను. అది కూడా బయట పెడితే ఫాస్ట్గా అయితే అవ్వదు కాబట్టి, కూలింగ్ అయితే పోదు కాబట్టి నేను ఫస్ట్ ఒక కొంచెం వాటర్లో అయితే పెడతాను. దానివల్ల కూలింగ్ అనేది తొందరగా పోతుంది. పోవడం వల్ల మనం ఇడ్లీలు వేసుకున్నా సరే మనం ఫస్ట్ రోజు ఇడ్లీ వేసుకున్నట్టు సెకండ్ రోజు అయితే రావు. ఎందుకంటే కూలింగ్గా ఉండడం వల్ల పైన మధ్య మధ్యలో పిండి పిండిగా అలాగే ఉండిపోతుంది కదా. అందుకని ఫుల్గా కూలింగ్ పోయినాకే ఇలా అయితే వేసుకోవాలి. హవికి తొందరగా పెట్టాలి కదా, మళ్ళీ ఏడుస్తాడు కాబట్టి నేనైతే ఇలా వాటర్లో పెట్టేసి ఆ కూలింగ్ అంతా తొందరగా పోతుంది. దాని తర్వాత నేనైతే ఇడ్లీలు వేస్తాను. అప్పుడు ఇడ్లీలు మనకు ఫస్ట్ డే ఎలా వచ్చాయో అలాగే వస్తాయి, పిండి ఏమీ లేకుండా. ఇంకా గబగబా ఇడ్లీలు పెట్టేస్తున్నాను. ఈరోజు లెగవడంతోనే ఈ పనితోనే స్టార్ట్ చేశాను, ఇంక ఏ పని ఇంకా స్టార్ట్ చేయలేదు ఇవాళ. ఫస్ట్ అయితే నేను రోజు లెగవగానే ఇల్లులు క్లీన్ చేసుకునేదాన్ని, కానీ ఇవాళ ముందు బయట వరకు క్లీన్ చేసి ముగ్గు అయితే వేసేసి ఫేస్ వాష్ అది చేసేసుకొని ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ఇంక ఇడ్లీలు పెట్టేద్దాము, ఈలోపు అయ్యేలోపు మిగిలిన రిమైనింగ్ పనులు అయితే చేసుకుందాము. మార్నింగ్ లెగవగానే ఇల్లులంతా క్లీన్ చేస్తే ఏమవుతుందంటే నేను వంట చేసేసరికి మళ్ళీ మెస్సీగానే అయిపోతుంది. అందుకని ఇవాళ అయితే నేను మొత్తం పని అయినాక ఒకసారి క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. అందుకనే ఇంకా ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసాను. లేట్ అయిపోతుంది మళ్ళీ కిచెన్లో అని చెప్పి. మా వారు ఒక్కొక్కసారి లేట్ అయిపోవడం వల్ల సరిగా తినకుండా మీటింగ్ అయితే అటెండ్ కావాల్సి వస్తుంది. అప్పుడు 11 o'clock అట్లా తినాల్సి వస్తుందని చెప్పి ఈ రోజైతే ఇలా చేశాను. ఇదిగోండి, ఇంకా వాళ్ళ నాన్న కొడుకు అయితే వాళ్ళ ప్రేమ ఏంటో వాళ్ళేంటో. మా వారు కొబ్బరి చట్నీ అయితే చేయడానికి అన్నీ రెడీ చేసుకున్నారు. ఇంకా హవి గారు వచ్చి వాళ్ళ నాన్నని ఎత్తుకోమని ఒకటే అల్లరి. ఇంకా కింద చూడండి ఎన్ని బొమ్మలు, ప్లేట్లు ఎన్ని వేసామో, అయినా కూడా కాసేపే ఉంటాడండి, ఇంకా తర్వాత ఉండడు. ఇంక మా వారైతే చట్నీ చేసేసారు. చట్నీ చేసిన తర్వాత ఇంకా ఇడ్లీలు అయితే కాలేదు. సరే ఇక అవి అవేలోపు గబగబా బెండకాయలు కట్ చేద్దాం. ఈరోజు బెండకాయల కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. లాస్ట్ టైము బెండకాయ కర్రీ మామూలుగా మా వారు అస్సలు తినరండి. అయితే లాస్ట్ టైం నేను బెండకాయ కూర చాలా టేస్టీగా చేశానంట. మా వారైతే తెగ పొగిడారు, చాలా బాగా చేసావు, ఎలా చేసావు అని చెప్పి. నేను ఆ రోజు ఎప్పుడూ ఎందుకు నాకు సరిగా రాదు అని చెప్పి ఆ రోజైతే నేను ఫుల్ కాన్సన్ట్రేషన్తో ఏ యూట్యూబ్ వీడియో కూడా చూడకుండా నా సొంతంగా చేశాను. నిజంగానే చాలా బాగా కుదిరింది. ఈ రోజు కూడా అలాగే వస్తుంది అనుకున్నారు పాపం మా వారు. ఇంకా కట్ చేసేసాను. కట్ చేసి అయితే అవి పక్కన పెట్టాను. కట్ చేసి పక్కన పెట్టిన తర్వాత హవికి నెయ్యి అయితే అయిపోయింది. అత్తయ్య వాళ్ళు విజయవాడలో తీసుకుంటారు ఇలా ప్యాకెట్స్లో, ఇది పూస పూసగా ఉంటుంది నెయ్యి మాత్రం చాలా బాగుంటుంది. అదివరకు అయితే మా పెద్ద ఆడపడుచు అయితే పంపించేవాళ్ళు ఒక 7-8 మంత్స్ వరకు. తర్వాత మేము ఇలా బయటే తీసుకుంటా ఉన్నాము. అదైతే ప్యాకెట్లో నుంచి నేను ఇలాగ బాక్స్లోకి అయితే వేసేసుకొని స్టోర్ అయితే చేసి పెట్టుకుంటాను. ఇది చాలా రోజులే వస్తుంది బాబుకి.
ఇంకా అది పక్కన పెట్టేసుకొని ఇంకా కూర అయితే పొయ్యి మీద వేసేస్తున్నాను. అవికి ఇడ్లీ పెట్టేశాను. అవి ఇడ్లీ తినేసి ఆడుకుంటున్నాడు. వాళ్ళ నాన్న కూడా, మేము ముగ్గురం తినేసాము. తినేసిన తర్వాత నేను కూర అయితే వేస్తున్నాను. ఇంకా కూర అయితే ఉడుకుతుంది ఒక పక్కన. అన్నం మాత్రం ఇప్పుడే వండనండి, ఎందుకంటే తినేటప్పుడే వండుకుంటాను. మా వారికి మీటింగ్స్ ఎప్పుడు అవుతాయో తెలియదు. ఒక్కొక్కసారి 10 o'clockకి అయిపోతాయి, ఒక్కొక్కసారి 11, 12, 12:30 వరకు కూడా అవుతూనే ఉంటాయి. ఇంకా అయిపో వస్తుంది అన్నప్పుడు పెట్టినా కూడా ఎంతసేపు ఉడకదు కదా స్టవ్ మీద ఏమి అని చెప్పి, హవికి తినడానికి వేడిగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని నేనైతే అలాగే చేస్తాను. ఈరోజు ఫస్ట్ అయితే వంట దగ్గర పనంతా కంప్లీట్ చేసేసుకుని తర్వాత ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటానని చెప్పాను కదా. ఇంకా వంట దగ్గర పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇల్లంతా కూడా ఇప్పుడు దుమ్ము దుమ్ముగా అయిపోయింది. ఇంకా నీట్గా క్లీన్ చేసుకుంటే ఇంకా సాయంత్రం వరకు అయితే చక్కగా ఉంటుంది. మొత్తం హవి బొమ్మలే ఉంటాయి. ఇంకా చైర్ కింద మంచం కింద చైర్ చూసారు కదా, దానిలో అయితే అసలు కూర్చోడు. ఇదేమో హవి గారి సైకిల్. ఆల్రెడీ అక్కడ ఒక కార్ తోటి తెగ ఆడుతూ ఉన్నాడు. మొన్న డీమార్ట్లో తీసుకున్నాం కదా, ఆ వీడియో చూసారు కదా మీరు. ఆ కార్తో తెగ ఆడుతున్నాడు. ఇంకా కెమెరా చూసాడంటే మాత్రం ఏంటో మరి దాన్ని పాడు చేసేయాలి, లాగేసుకోవాలి, ఇక ఆ పనిలోనే ఉంటాడు. చూడండి కెమెరా తీసుకొని ఏం చేస్తున్నాడో, ఏంటి ఏమవుతుంది ఇక్కడ అన్నట్టు మొత్తం తిరిగేస్తాడు. ఇంకంతే, అవి చూసాడంటే ఆ కెమెరా ఇంక ఉండదు అక్కడ. ఇంకా అవికి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. కూర కూడా అయిపో వస్తుంది. మా వారైతే మీటింగ్స్లో జాయిన్ అయిపోయారు. ఈ కూర కూడా మ్యాక్సిమం అయిపోవచ్చింది. ఇంకా అయిపోతే ఇంక అంతా ఇక్కడ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని, ఇంకా మార్నింగ్ నుంచి పడిన అంట్లు ఉంటాయి కదా, నైట్ అయితే నేను నైటే క్లీన్ చేసేసుకుంటాను, మార్నింగ్ వరకు ఉంచుకోను. నెక్స్ట్ డే మార్నింగ్కి అసలు కిచెన్ ఏరియా అంతా చాలా నీట్గా ఉంటుంది. అప్పుడే మనకి ఏమన్నా చేయాలనిపిస్తుంది కదా అలాగా. ఇంక ఇప్పుడు మార్నింగ్ ఇడ్లీ స్టాండ్ అంటే చాలా అంట్లు పడతాయి కదా, ఇంకా ఇడ్లీ స్టాండు, టిఫిన్లు, వంటలు కట్ చేసినవి అవి ఇవి చాలానే అయిపోయాయి. ఇంక అవన్నీ క్లీన్ చేసేసి హవిని ఫ్రెష్ చేసేసి నేను ఫ్రెష్ అయిపోవడమే. ఇంకా ఇంకేం పని ఉండదు అనమాట నాకు. ఇంకా బియ్యం కూడా ఆల్రెడీ కడిగేసి పక్కనైతే పెట్టాను. అవి నానతా ఉన్నాయన్నమాట. అవి నానితే ఏంటంటే కొంచెం తొందరగా కుక్ అవుతుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది అప్పటికప్పుడు కుక్ చేసే వాటికంటే కూడా. ఇంకా నేను హవి ఫ్రెష్ అయిపోయాము. హవి పడుకుండిపోయాడు కూడా, చూసారు కదా. హవి అయితే నిద్ర కూడా పోయాడు ఫ్రెష్ చేపిగానే. ఇంక ఇక్కడ హవికి భలే రింగ్స్ వస్తాయి, శోభన్ బాబుకి లాగా హీరో గారు. మా వారైతే యాజ్ యూజువల్ మీటింగ్స్లో ఉన్నారు. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా నాకు కొన్ని పెండింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే ఇప్పుడు ఈ టైంలోనే చేసుకుంటాను. ఐదర్ వీడియోస్ ఎడిటింగ్స్ కానీ, వాయిస్ ఓవర్ ఇవ్వడానికైతే కుదరదులేండి, 2 రూమ్స్లో ఫ్యాన్స్ ఉంటే కష్టం కదా. ఇంకా నిన్న డ్రెస్ అయితే కొంతసేపు ఎండలో అయితే వేసాను, అదంతా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. హవి దగ్గరే ఉండాలి ఇంకెందుకంటే మంచం మీద ఉన్నాడు కదా, గబుక్కుని కిందకి పడిపోతాడేమో అని భయం అయితే ఉంటుంది. అంటే ఇంకా సొంతంగా దిగడం రాదు కదా, పైగా నిద్ర లెగవగానే వాళ్ళు ఇలా ఉంటారు, ఏడుస్తారు, రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడిప్పుడే మంచం దిగడం అయితే వస్తుంది, కానీ ఒక్కొక్కసారి నిదట్లో రాదు కదా, పడిపోయారంటే మాత్రం చాలా దెబ్బలు తగులుతాయి. పిల్లలతో నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే మాత్రము చాలా కష్టము. వాళ్ళకి ఏ దెబ్బలు తగిలినా కూడా మనకి ఇంకా చాలా భయమేస్తూ ఉంటుంది కదా. ఇంక ఇక్కడ నా పనులన్నీ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇవాళ అయితే నాకు చాలా తొందరగా పనులు అయిపోయినట్టు అనిపించింది. ఆ రోజు 9:30 కల్లా అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. అవి కూడా చక్కగా పడుకున్నాడు. ఇంకా సండే బుక్స్ అయితే ఉన్నాయి. మా మామయ్య నిన్న సండే పేపర్ చదువుతారు కదా, సండే బుక్స్ అవన్నీ కూడా తెచ్చారు. నా చిన్నప్పుడు అవి పుట్టక ముందు సండే బుక్స్ అయితే నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట, చదివేదాన్ని. అంటే దానిలో కొత్త కొత్త విషయాలు ఉంటాయి, కొత్త కొత్త తెలుసుకోవడానికి ఉంటాయి, కొత్తగా కనిపెట్టినవి లేదంటే ఏదో ఒకటి ఉంటాయి, చాలా బాగుంటాయి. అవి చదువుదామని చెప్పి అయితే ఇంకా చాలా టైం ఉంది కదా అని అయితే స్టార్ట్ చేశాను. కరెక్ట్గా ఒక బుక్ కంప్లీట్ అయిందో లేదో మన హవి బాబు గారు అయితే నిద్ర లేచిపోయారు. లేచిపోయి చూడండి ఎంత క్యూట్గా బుక్స్ తీసుకున్నాడో. ఒక్కొక్కసారి అయితే ఏడుస్తాడండి లెగడంతోనే, ఇప్పుడైతే క్యూట్గా చూస్తూ ఉన్నాడు.
వస్తారు మధ్యాహ్నం వస్తారు.
ఎక్కడికి వెళ్తావు? రెండు చెప్పులు వేసుకున్నావు, ఎక్కడికి వెళ్తావు? లిఫ్ట్లో వెళ్తావా? మీ నాన్నేం మీటింగ్లో ఉంటాడు, నువ్వేం లిఫ్ట్లో వెళ్దు. ఎక్కడికి వెళ్తావా లిఫ్ట్లో?
తీసుకెళ్ళు. మోషన్స్ అవుతున్నాయి 4 రోజుల నుంచి.
ఏది లిఫ్ట్? ఏది లిఫ్ట్? ఏదమ్మా? ఏదమ్మా? ఓ అది వెళ్ళిపోయిందా పైకి? ఇటు చూడు హవి, బాయ్ నానా. బయటికి తీసుకెళ్తే చెప్పులు వేసుకోవడం ఇంకా అలా చేస్తూ ఉంటాడు. మాకు ఇక్కడ ఇస్త్రీ చేసే వాళ్ళైతే వస్తూ ఉంటారు. రోజు ఇంట్లో ఇస్త్రీ చేసుకోవాలంటే అవ్వట్లేదని చెప్పి ఇలాగ ఇస్త్రీ వాళ్ళకైతే బట్టలు ఇస్తున్నాము. చాలా రోజులు అయిపోయింది మేము ఊరు నుంచి వచ్చిన తర్వాత అసలు ఇవ్వలేదు. తనకి చెప్పాను కూడా, చెప్పి కూడా 10 డేస్ అయింది. ఇంకా లాస్ట్ వీక్లో రెయిన్స్ అయి పడ్డాయి కదా మాకు, దానివల్ల అయితే రాలేకపోయానని చెప్పింది. ఇంక ఇవాళ అయితే కనిపిస్తే ఇంకా రమ్మంటే వచ్చింది. చాలా బట్టలు అయిపోయాయి, ఇంకా 2 డేస్లో అయితే ఇస్తానని చెప్పారు. ఇంక ఇక్కడ వీళ్ళే వచ్చి తీసుకెళ్ళి వీళ్ళే మనకి తెచ్చిచ్చేస్తారు. ఇంకా నెంబర్ అయితే తీసుకున్నాము. మా వారైతే అన్ని బట్టలతో ఆల్రెడీ ఇస్త్రీ చేసిన ఒక టీషర్ట్ కూడా తెచ్చేశారు చూసుకోకుండా. ఇంకా అదే ఆవిడ అంటుంది, ఇంకా ఇది ఇస్త్రీ చేశారు కదండి అని చెప్పేసి ఇంకా అదైతే తీసుకున్నాము. ఇక్కడ మా హవి గారు అయితే చూస్తున్నారు అసలు ఏం చేస్తున్నారా అని చెప్పి. వాళ్ళైతే భలే ఫోల్డ్ చేసి భలే మూట కట్టుకుంటారు, అదేంటో మనకు రాదు అది. ఇంకా ఆవిడైతే తీసుకెళ్ళిపోయింది ఐరన్ బట్టలన్నీ కూడా. అదివరకు పూణేలో ఉన్నప్పుడైతే రోజు ఏ రోజు షర్ట్ ఆ రోజుది నేనే చేసేదాన్ని, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ దాకా కూడా. ఇంకా తర్వాత తర్వాత ఇక బాబు పుట్టడం, ప్రెగ్నెన్సీ దగ్గర నుంచి మానేశాను. ఇంక ఇట్లాగే బయట ఇస్తున్నాము. హవికి ఇప్పుడు ఒక లంచంలాగా అయిపోయింది. కబ్బోర్డ్ ఓపెన్ చేసి ఇస్తే దాంతో ఆడతాడు, లేదంటే కనుక కష్టం అనమాట. వాళ్ళ నాన్నకైతే ఇవాళ మీటింగ్స్ కాలేదు, 12:30 వరకు మీటింగ్స్లోనే ఉన్నారు. అప్పటికి నా పనులన్నీ అయిపోయినాయి కదా మార్నింగే. నేను ఇవాళ చాలా ఫ్రీగా ఉంది, నాకైతే టైం చాలా ఉన్నట్టు అనిపించింది. ఒక్కొక్క రోజు అలాగే ఉంటుంది, ఒక్కొక్క రోజు అస్సలు టైం ఉండదు.
ఇంకా హవికి ఫుడ్ పెట్టాలంటే మాత్రము మనం తిన్న ఫుడ్ అంతా అరిగిపోయిద్ది. అటు తిప్పుతాడు, అటు తిరుగుతాడు, ఇటు తిరుగుతాడు, చుట్టూతా ఇల్లంతా తిప్పుతాడు మనల్ని. ఇంకా అలాగే ఆయన ఎటు వెళ్తే అటు ఆయన వెనకే తిరుగుతూ నేనైతే ఫుడ్ పెడతాను. చేతిలో అయితే కారు ఉంది, అదే లైట్స్ వెలిగే కారు ఉంది కదా, దాన్ని తోసుకుంటూ వెళ్తూ తింటున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే వీడియో చూశాడు, వీడియో చూసి వస్తున్నాడు వీడియో దగ్గరికి. మా వారి మీటింగ్స్ అయిపోతే మా వారు కూడా భోజనం చేసేసి ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ వీడియో దగ్గరకు వచ్చి ఆయన గారి కార్ అయితే చూపిస్తున్నారు. చూసారు కదా ఎంత క్యూట్గా చేస్తాడో పనులైతే. అతి కష్టం మీద నేను ఫుడ్ అయితే పెట్టడం జరిగింది.
మెతుకులు పడ్డాయా?
ఇంక ఇక్కడంతా మెతుకులు పడ్డాయంట.
సైకిలా?
ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏ?
అది చూడు నిన్ను చూసి జరుపుతున్నాడు. నాకు బాయ్ చెప్పు. బాయ్ నానా, బాయ్ బాయ్. చెప్పలేదు నాన్న. అయ్యో నాన్న బాయ్ చెప్పలేదే, మనం చూడలేదు కదా నాన్న, మనం బయటకు వచ్చామని తెలియదు నాన్న. ఇప్పుడే వాళ్ళ నాన్న అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. మేము అందరం భోజనం చేసాం. టైం ఇప్పుడు వచ్చేసి 1 o'clock అవుతుంది. ఇంక ఇప్పుడే బయటకు అయితే వచ్చాం కదా. ఇంకా హవి కాసేపు అయితే చూస్తున్నాడు కిందకు సీరియస్గా. మన కారేది హవి, మన కారేదమ్మా చూపించు, మన కారు ఎక్కడుంది? నీ కొత్త షూస్ చూపిస్తావా? నీ కొత్త షూస్ ఇయ్యి. షూస్ ఇదిగో కొత్త షూస్. కొత్త షూస్ ఎవరు తెచ్చారు? నాన్న తెచ్చారా? నాన్న తెచ్చారా? అదిగో కొత్త షూస్. సౌండ్ కూడా వస్తాయి కదా నీ కొత్త షూస్. కాసేపు బొజ్జుంటావా? బొజ్జుంటావా? ఓకే నాన్న, అన్నిటికీ నువ్వు చెప్తావు చక్కగా, గుడ్ బాయ్ లాగా వినేవాడికి లాగా దిగిపోతున్నాడు. ఇంకా నడుస్తావా? సరే వెళ్దాం. ఎక్కడికి వెళ్దాం? అక్కడికా? నిన్ను ఉండు, నన్ను సరిగా పట్టుకో, నువ్వు పడిపోతావు. డోర్ వేసేయాలా? సరే. నానేడమ్మా అవి నానేడి. నడవడానికి ఇష్టపడుతున్నావు కానీ సొంతంగా నడవ్వు. నేను పట్టుకోవాలి, నువ్వు నడుస్తావు, అంతేనా తల్లి? ఇప్పుడు మనకి ఇంకేం పని పాట లేదు సాయంత్రం వరకు. నువ్వు నిద్రపోతే నాకు చాలా పని ఉంది హవి.
ఏమైంది? ఎవరు లేరా? బొజ్జున్నారమ్మ దా. అన్నం ఇందాక చెప్పాను కదా, ఆడుకుని ఇంకా పడుకుంటాడని చెప్పి 2 o'clock అట్లా పడుకున్నాడు. ఇప్పుడైతే టైం వచ్చేసి 4:20 అట్లా అవుతుంది. ఇప్పుడే నిద్రలేసాడు అయ్యగారు. ఏమన్నా స్నాక్స్ పెడితే తినేసి మళ్ళీ బయటికి వెళ్ళి లిఫ్ట్ దగ్గర ఆ పక్కన పిల్లలతోటి ఆడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ప్రజెంట్ నాకైతే పని లేదు. అవి పడుకోగానే ఇల్లంతా క్లీన్ చేశాను. ఇవాళ బట్టలు కూడా ఆరేయలేదు కదా, షింక్లో అంట్లు కూడా ఏం లేవు. ఒకసారి నైట్కి వస్తాయి, మొత్తం కలిపి క్లీన్ చేయాలి. నైట్కి వంట కూడా చేయాలి, కూర కూడా వండాలి, చాలా పని ఉంది అమ్మకి. ఇప్పుడు హవికైతే మాత్రం ముందేమన్నా పెట్టేయాలి. బాయ్ బాయ్, మళ్ళీ కలుస్తాం. జుట్టు పీక్కోకూడదు, జుట్టు పీక్కోకూడదు. నిద్రపోయావా నువ్వు? నిద్రపోయావా? నిద్రపోయావా దొంగ? ఈవినింగ్ కాసేపు ఆడుకున్నాక ఇంట్లోకి అయితే వచ్చేసామా. వచ్చేసరికి మా పక్కింటి జశ్వంత్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మదర్ అయితే అనంతపురంలో వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఉంటారు. వాళ్ళు పిండి వంటలు అయితే చేశారంట. కజ్జికాయలను ఏంటియో అదేంటిది అరిసె లాంటి వడల్లాగా వేశారు. అరిసె టేస్ట్ ఉంది కానీ అవేంటో గారెల్లాగా ఉన్నాయి. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మా ఆయన చూసాడంటే నన్ను చంపేస్తారండి. అవికి ఆల్రెడీ దగ్గుంది, మళ్ళీ ఇదేమో ఇవ్వట్లేదండి. నేను ఎంత లాక్కున్నా ఇవ్వట్లేదు, గబగబా లాక్కొని తింటున్నాడు. అప్పటికి నేను తీసేసుకుని ఇంకా నేను తిన్నానమాట. ఇది కానీ చూస్తే నాకుందే టేస్ట్ అయితే మాత్రం యాస్టీజ్ అరిసెలాగే ఉంది. ఇంక ఇక్కడ నుంచి అందరు పిండి వంటలు చేస్తూనే ఉంటారు కదా, ఇంకా సంక్రాంతి అయితే వచ్చేస్తుంది. ఇంకా పిండి వంటలు అయితే ఫుల్గా చేసుకుంటూ ఉంటారు. ఇంకా అవి తినేసాను. ఇంకా నేను నైట్ టైంకి అయితే మార్నింగ్ చేసిన బెండకాయ కూర అయితే సరిపోయింది. నైట్కి అయితే ఇప్పుడు నేను కోడిగుడ్లు పరోటా అయితే చేసుకున్నాము. నిన్న పరాటాలు అయితే ఉన్నాయి కదా అని చెప్పేసి పరాటా కోడిగుడ్డు పరోటా చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా అందుకనే నేను ఇక్కడ కోడిగుడ్డు పరోటకి తాలింపు అంతా వేసుకొని ఆనియన్స్ అవి కూడా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ వేసి కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వంట చేస్తుంటే అవి నా వెనకే తిరుగుతా ఏడుస్తూ ఉన్నాడండి ఎత్తుకోమని. నేను ఎత్తుకొని ఇవి వేయలేను కదా, ఒక చేత్తో కలపాలి, ఒక చేత్తో ఉప్పు పసుపు అన్నీ వేసుకోవాలి కదా. ఈ వంట చేయాలంటే మాత్రం నిజంగా అవితోటి చాలా కష్టము. మిగిలిన ఏ పనులైనా ఆయనకేంటంటే ఆయన దగ్గర కూర్చొని ఉండాలి, అప్పుడైతేనే ఉంటాడు. లేదంటే మనం నుంచున్నాము అంటే మాత్రం ఎత్తుకోవాలి, లేదా ఇప్పుడు ఏంటంటే కొత్తగా నడవాలి అంటున్నాడు. ఇంక ఉల్లిపాయలు మగ్గినాక కొంచెం కారం కూడా వేసేసి కోడిగుడ్లు అయితే వేసేసుకుంటున్నాను. నేను మీకు ఒక విషయం అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటి అంటే నాకు శ్రీమంతం అయితే 1.5 ఇయర్ అయిందండి అయ్యి. కానీ శ్రీమంతం ఫోటోలు కానీ వీడియోలు కానీ రాలేదు నాకు. మా చెల్లికి, మా చిన్నత్తయ్య వాళ్ళ కోడలికి ఒక 6 మంత్స్ అవుతుంది ఏంటిది శ్రీమంతం అయ్యి. శ్రీమంతం అయితే తన ఫొటోస్ వీడియోస్ అయితే వచ్చాయి. అప్పుడు మా వారిని అయితే తెగ తిట్టాను, చూడు నిన్నగాక మొన్న చేసుకున్నారు వాళ్ళ శ్రీమంతము, వాళ్ళ ఫొటోస్ వీడియోస్ వచ్చేసాయి, నాది 1.5 ఇయర్ అయిపోయిందంటే మా వారేమో నెక్స్ట్ మళ్ళీ ప్రెగ్నెంట్ అవుతావు కదా అప్పుడు రెండు కలిపి తీసుకొస్తాను అని చెప్పి అయితే అన్నారు. కానీ అదృష్టం ఏమంటారు, మనం గట్టిగా అనుకొని మనం చూడాలి అని ఆశపడితే ఏదైనా అవుతుంది కదా. అలాగా తనకి ఏమైందంటే తన వీడియోలో నా వీడియో వచ్చేసింది, ఫొటోస్ ఏమో తనయి మా చెల్లియి, వీడియో శ్రీమంతం వీడియో నాదొచ్చింది. ఇంకా శ్రీమంతం వీడియో అయితే మొన్న మా మామయ్య వస్తూ తీసుకొచ్చారు. చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా వారు తేకపోయినా దేవుడే నా కోసం పంపించాడు అన్నట్టు. అదేనండి మ్యాటరు. ఇంకా పరాటాలు అయితే అయ్యేంటో ఒక రకమైన స్మెల్ వస్తున్నాయి. నిన్నే కదా తెచ్చాము, అయినా కూడా బాగాలేదు, వాసన వచ్చేసి చండాలంగా ఉన్నాయి. ఇంకా అందుకని నేను అన్నం అయితే వండేసాను. పరాటాలు తిందాం అనుకున్నాను కదా, ఇంకా నాకు ఇదేదో తేడా కొడుతుంది అని చెప్పి ఎందుకైనా మంచిదని అన్నం అయితే వండేసి ముందు హవికి భోజనం పెట్టిన తర్వాత నేనైతే ఇక్కడ కూర్చొని చిన్ని ప్లేట్ తీసుకున్నాను. ఇవాళ ఏంటో పరాటాల కోసమని తీసుకుంటే ఇంకా దానిలోనే ఇంకేం తీసుకుంటాంలే అని దానిలోనే అన్నం అయితే కూర్చొని తింటున్నానా. ఇక్కడ మీరు చూసేంతసేపు అయితే అవి చక్కగా ఆడుకుంటా ఉన్నాడు. తర్వాత అసలు నన్ను అన్నం తినలేదండి, నా మీదకి ఎక్కేసి నా జుట్టు పీకేసి నా చుట్టూతా తిరిగి గందరగోళం చేశాడు. అసలు పిల్లలతోటి అన్నం తినాలన్నా కూడా మనకైతే టైం ఉండదు కదా. ఇది అందరి న్యూ పేరెంట్స్కి, న్యూ మామ్స్కి అర్థమవుతుంది నేను చెప్పేదంతా కూడాను. బట్ ఎవరైనా ఉంటే ఓకే, ఎవరు లేకుండా హ్యాండిల్ చేయాలంటే మాత్రం అంతే ఉంటుంది. కానీ కోడిగుడ్డు కూర అన్నం మాత్రం బాగుంది. చాలా రోజులు అయిపోయింది కోడిగుడ్లు పొరుడు తిని కూడా నేను. ఇంకా తినేసిన తర్వాత అవికి నీళ్ళైతే పెట్టేశాను. అవికి ఇప్పుడు స్నానం చేపిస్తాను. రోజు అంతే, ఫుడ్ పెట్టిన తర్వాత 8 o'clock అట్లా నీళ్ళు పోసానంటే కనుక తొందరగా నిద్రపోతాడు. అదే ముందే ఈవినింగే పోసేస్తే వాళ్ళు ఆడుతూ ఉంటారు, జిడ్డు జిడ్డు అయిపోతారు కదా, అందుకని చెప్పి ఇంకొక పక్కన నీళ్ళైతే పెట్టేసి ఇప్పుడు నేను మార్నింగ్వి మధ్యాహ్నంవి ఇప్పుడు నేను తిన్న అంట్లన్నీ అయితే వచ్చేసాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకేంటంటే షింక్లో ఏమి ఉండకూడదు, నీట్గా ఉండాలి, ఇంక అంతే నా మైండ్ సెట్. షింక్లో మాత్రం ఏమి ఉండకూడదు, షింక్ మాత్రం నీట్గా ఉండాలి, అది అంతే అనుకుంటా ఇంక నేను. ఇంకా పక్కింటి బాబు అయితే వచ్చాడు, ఇంకా బాబుతోటి అవి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అందుకే నేను గబగబా పని చేసుకున్నా, లేదంటే నన్ను అస్సలు చేసుకోనిడు. నాకు పెద్ద టాస్క్ ఏంటి అంటే బాబుకి బాగాలేని దగ్గర నుంచి రోజు మార్నింగ్ 3 సిరప్స్, నైట్ 4 సిరప్స్ అయితే వెయ్యాలి. అసలు చూడండి ఎంతలా ఏడుస్తున్నాడో. ఆయనకు తెలిసి ఇప్పుడు నేను సిరప్స్ వేస్తున్నానని చెప్పి అసలు ఎంతలా ఏడుస్తాడో సిరప్లు వద్దని. మనకు కూడా వెయ్యాలనిపించదు, కానీ ఇంకా తప్పదు కదా, వాళ్ళ హెల్త్ బాగుండాలి, వాళ్ళు బాగుండాలంటే తప్పదు. ఇది పెద్ద టాస్క్.
అస్సలు సహకరించడు. ఎంత గట్టిగా పట్టుకొని వెయ్యాలో ఇద్దరికే అలింగాడు. కానీ ఇంకా మా వారు ఎప్పుడు ఉండరు కాబట్టి నేనే వేయడం నేర్చేసుకున్నాను. ఇంకా అలాగే ఏం చేయను, గట్టిగా పట్టుకొని వేస్తానా తెగ ఏడుస్తాడండి. మనమే ఒక్కొక్కసారి స్కిప్ చేసేస్తాము, కానీ వాళ్ళకి అంత జాలి లేకుండా వేయాల్సి వస్తుంది. కాకపోతే వాళ్ళ మంచికే అనుకోండి. ఫుల్ ఏడ్చేశాడు. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ చేసేసి ఇంక ఇక్కడ కూర్చోబెడితే చూడండి ఎంత క్యూట్గా మనకి బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, వాటితోటి నాతోటి ఆడుకుంటున్నాడు. దానిలో లైట్ వెలుగుతుందంట, చూపిస్తున్నాడు, అమ్మ లైట్ వెలుగుతుంది లైట్ వెలుగుతుందని క్యూట్గా చూస్తూ ఉన్నాడు. భలే అనిపిస్తాయి వీళ్ళ పనులైతే మాత్రం. పిల్లలు మామూలు పిల్లలు కాదండి, ప్రతిదీ వాళ్ళకి విచిత్రమే. ఇదిగోండి ఆ లైట్ కనిపిస్తుందంట, దాన్ని చూసి తెగ ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఇక నైట్ టైం నా రొటీన్ అంతా మ్యాక్సిమం ఇంతే ఉంటుంది. వండుకోవడం, తినడం, హవిని ఫ్రెష్ చేయడం, ఇంకా పడుకోబెట్టడం. ఒక్కొక్కసారి వాళ్ళ నాన్న కనుక ఎర్లీగా వచ్చారంటే ఇక నాకు చొక్కలే, ఎందుకంటే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తానంటాడు. అదే వాళ్ళ నాన్న లేడనుకోండి నా దగ్గరే ఉంటాడు, గమ్మునే ఆడుకుంటాడు. అదే వాళ్ళ నాన్న ఉన్నారనుకోండి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారు, వాళ్ళ నాన్నేమో నన్ను ఇసుక్కుంటారు. ఇక వీళ్ళిద్దరి మధ్యలో నాకైతే నీరసం వచ్చేసిద్ది నిజంగా. అంటే ఇంకా పాపం రోజు అంతా కనిపించారు కదా, అందుకని అవి ఏమో ప్రేమ అది. కానీ ఇంకా ఆయనకి కూడా ప్రేమ ఉంటుంది, కానీ ఆఫీస్ వల్ల పాపం ఆయన ఏమి చేయలేరు. ఇంకా ఆడి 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 అది అయిపోయిన తర్వాత ఈ వాటర్ బాటిల్ని ఇలా తాగుతా ఇలా పెట్టి భలే ఫన్నీ ఫన్నీగా చేస్తూ ఉన్నారు. ఇంక మా వారైతే కాల్ చేశారు, నేను ఒక 20 మినిట్స్లో వస్తానని. అప్పుడైతే 8:30 అట్లా అవుతుంది. ఇక మా వారు వచ్చేలోపు ఇంట్లో ఉన్న లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి హవినైతే పడుకోబెట్టేశాను. మా వారు వచ్చేసరికి ఒక 5 మినిట్స్ ముందు మా వారు ఒక 5 మినిట్స్లో వస్తారనగా మా హవి అయితే పడుకున్నాడు. ఇంకప్పుడు ఇంకా ఇబ్బంది ఉండదన్నమాట, హవి ఏడవడు, మా వారికి ఇబ్బంది ఉండదు. రావడంతోనే ఆయనకి మీటింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీటింగ్లో అయితే జాయిన్ అయిపోయారు. ఇంకా భోజనం కూడా చేయలేదు, ఎప్పటికి చేస్తారో తెలియదు, అసలు ఆ మీటింగ్స్ ఎప్పుడవుతాయో తెలియదు. ఒకరోజు 11 అవుతుంది, ఒకరోజు 12 అవుతుంది. నేను ఫస్ట్లో అయితే ఆయనతో పాటు మెలకుగా ఉండేదాన్ని, కానీ తర్వాత ఉండలేకపోతున్నాను. 10, 10:30 కల్లా నేనైతే పడుకుంటాను. ఇంకా మీటింగ్ అయితే అవ్వట్లేదని చెప్పి నేను ఇంకా అన్నము కూర కలిపేసి స్పూన్ వేసి అయితే ఇచ్చేసాను. ఇంకా చేత్తో కలుపుకొని తింటే గబుక్కుని ఏమన్నా టైప్ చేయాలంటే కుదరదు కదా. ప్రజెంట్ అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి ఇంకా తినడానికి టైం దొరికింది, లేదంటే అది కూడా ఉండదు ఒక్కొక్క రోజు. ఇంకా కొంచెం టైం అయితే ఉంది, ఇంకా కూర్చొని ఉన్నాను. ఎలాగైనా ఇప్పుడు పడుకున్నా కూడా కాసేపు ఫోన్ చూస్తా, టైం వేస్ట్ కదా, రేపు మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుందిలే అని చెప్పి గోరుచిక్కుళ్ళు మామయ్య తెచ్చినవి ఉన్నాయి, అవైతే ఒలిచేసుకుందామని చెప్పి ఇక్కడ కూర్చున్నాను. అవి వలవడానికి నాకు 30 మినిట్స్ పట్టిందండి. నాకు ఫుల్ నిద్ర వచ్చేస్తుంది అప్పటికే. ఇక ఫైనల్గా నేను వలవడం అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు మార్నింగ్ ఈ అరగంట సేపు నేను వలవాలంటే అవి చుక్కలు చూపిస్తాడు, అందుకని చెప్పి మార్నింగ్ ఎర్లీగా లేచినా నా వెనకే లెగిసిపోతాడు, అందుకే నేను హవితో పాటే పడుకుంటాను. ఇంకా నాకు ఇంతేనండి, ఇదే వ్లాగ్. I hope మీకు వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నా. మా వారేమో అక్కడ ఏదో ఫన్నీగా కామెడీ చేస్తున్నారు. ఇక్కడ ఈ చెత్త వెత్తుతున్నాను కదా, దాని గురించి తెగ నవ్వుతున్నారు, ఇది కూడా వీడియో తీయాలా అని చెప్పి. సో ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you so much. Bye bye.